ఈ గత జన్మ పాపాలు తొలగిపోవాలంటే ఏం చేయాలని అన్నప్పుడు సమయం సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా తెలియజేస్తానమ్మా అని చెప్పాను.
అవునండి.
ఆ సమయం ఇప్పుడు ఆసన్నమైంది. మనకు ఎప్పుడూ లేనిది ఈ క్రోధినామ సంవత్సరంలో, అందున ఈ సంవత్సరం కార్తీక మాసంలో వరసపెట్టి అద్భుతమైనటువంటి రోజులు పంచ దివసములు అని అంటారు. ఇది కలిసి వచ్చింది ఈసారి. మళ్ళీ వచ్చే సంవత్సరం ఇట్లా వస్తుందా అనంటే తెలియదు.
ఓకే.
ఎందుకనంటే మనకు కార్తీక సోమవారం దశమి తిథి, ఆ రోజు రెండవ కార్తీక సోమవారం పదకొండవ తారీఖు, పన్నెండవ తారీఖు ఏకాదశి, పదమూడవ తారీఖు ద్వాదశి, గో తర్వాత పద్నాలుగవ తారీఖు వైకుంఠ చతుర్దశి.
అవునండి. అవును, పదకొండవ తారీఖు. ద్వాదశి. అవును.
ఇది చాలామందికి తెలియదు.
ఓకే. అవును, అవునండి.
మనకు ఈ సంబంధించినటువంటివి గోవత్స ద్వాదశి ఇట్లాంటివన్నీ తెలుసు, కానీ వైకుంఠ చతుర్దశి అని కూడా ఉంది. దాని తర్వాత వచ్చేది ఏంది, అందరికీ తెలిసిందే కార్తీక పౌర్ణమి.
అవును,
ఈ ఐదు రోజులు వరసబెట్టి రావడం అనేటువంటిది చాలా పుణ్యము. అందున కార్తీక సోమవారం ఈ ఐదు రోజుల్లో ప్రారంభం అవ్వడం అనేటువంటిది.
కార్తీక ప్రారంభమవుతుంది.
అందుకని వీక్షించేటువంటి ఐడ్రీమ్ ప్రేక్షకులు చాలా జాగ్రత్తగా ఈ కార్యక్రమం ఆశాంతం వినండి. ఎందుకనంటే కొద్దిగా సమయం తీసుకుంటుండవచ్చు, కానీ అమూల్యమైనటువంటి విషయాన్ని మిస్ అవుతాం.
అవును.
కాబట్టి ఈ ఐదు రోజుల్లో భాగంగా సోమవారం రోజమ్మ, ఆ రోజున శతభిష నక్షత్రం ఉంది, దశమి తిథి ఉంది. దశమి అనంటే విజయానికి సంకేతం.
అవును.
కాబట్టి ఎవరైతే తాము చేస్తున్నటువంటి ప్రతి ప్రయత్నంలో ఆటంకాలు, ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కొంటున్నారో ఇవన్నీ కూడా గత జన్మ కర్మదోషం వల్ల. ఒక పని అనుకున్నప్పుడు ఒక షూట్ ఎట్ సైట్గా టక్కున అయిపోవాలి, కానీ ప్రతి ప్రయత్నానికి ఎక్కువగా మనం ఆటంకాలు ఎదురవుతున్నాయి అని అంటే గత జన్మ కర్మదోషాలని చెప్పి మనం తెలుసుకోవాలి.
ఆటంకాలు. ఓకే.
కాబట్టి ఈ గత జన్మ కర్మదోషాలు తొలగిపోయి మనం అనుకున్నటువంటి పనులలో విజయం పొందాలంటే శివారాధన చేయాలి. అందున కార్తీక రెండవ సోమవారం కూడా కలిసి వచ్చింది.
అవును.
ఈ రెండవ సోమవారం నాడు ఉదయాన్నే బ్రహ్మముహూర్తం లేచి కాలకృత్యాదులు తీర్చుకొని శివుని యొక్క లింగము కానీ శివ చిత్రపటం కానీ ఏదైనా కానీ అక్కడ ఆవు నేతితో దీపారాధన చేయమన్నారు. లేదా అధమపక్షంలో నువ్వుల నూనెతో దీపారాధన, ఇంట్లోనే దీపారాధన చేసి చక్కగా శివలింగానికి అభిషేకములు ఏర్పాటు చేసుకోవాలి.
ఇంట్లోనే. ఓకే.
అభిషేక ద్రవ్యముల విషయానికి వచ్చేసేసరికి కొన్ని నియమాలు ఉన్నాయమ్మా.
ఎటువంటి నియమాలండి?
ముఖ్యంగా ఎందుకు ఈ రెండవ సోమవారం విశిష్టత అంటే శతభిష నక్షత్రం ఉన్నది. ఈ శతభిష నక్షత్రము ఏంటంటే రాహువుకి సంబంధించినటువంటి నక్షత్రం.
ఓకే.
కాబట్టి ఈ రాహువు అనేటువంటిది మాయ. అంటే మాయ అంటే ఏంటి? మనం అనుకున్నది కరెక్ట్ కా, మనకు కనబడేది కరెక్ట్గా అనిపిస్తుంది, కానీ వాస్తవానికి కరెక్ట్ కాదు,
ఆహా, అంటే మనం అనుకున్నది ఒకటైతే వేరే జరుగుతుందా?
జరిగేది ఒకటి జరుగుతుంటుంది కదా. అటువంటి వాళ్ళకి ఈ రాహు నక్షత్రమైనటువంటి శతభిష నక్షత్రంలో కనుక చేసినట్లయితే, అభిషేకం కానీ ఏదైనా దేవతారాధన చేసినట్లయితే అద్భుతమైనటువంటి విజయం పొందుతుంది.
ఏ సమయంలో చేయాల్సి ఉంటుందండి కరెక్ట్గా?
బ్రహ్మముహూర్తంలోనేనమ్మా అభిషేక ద్రవ్యాలు, ఎందుకంటే ఆ రోజున ఉన్నటువంటి ఇంపార్టెన్స్ చెప్పాలి కాబట్టి చెప్పాను.
బ్రహ్మముహూర్తంలో. అవును.
శతభిష నక్షత్రం చాలా గొప్ప నక్షత్రం. అంటే గుర్రము, మగ గుర్రము సూచిస్తుంది. అంటే ఉత్సాహము, అంటే ఏ గుర్రము ఎంత పని చేసినా కానీ, ఎంత యుద్ధంలో పాల్గొన్నా కానీ ఒక పది నిమిషాలు విశ్రాంతి తీసుకుంటే మళ్ళీ వెంబడే ప్రయాణం చేయగలదు. అటువంటి టార్గెట్గా ఆ రోజున శివుణ్ణి ఆరాధన చేస్తే ఎలా ఆరాధన చేయాలో చెప్తాను. ఆ టార్గెట్గా మనం అనుకున్న పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. అన్ని రకాలైనటువంటి పండ్ల రసాలు తీసుకోవచ్చమ్మా. ఇప్పుడు కాల కాలానికి అనుగుణంగా మార్కెట్లో దొరికేటువంటి అంగూర్ జ్యూస్ కానీ, ఆరెంజ్ జ్యూస్ కానీ, లేక ఇంకా చెప్పాలి అని అంటే ఈ సంబంధించినటువంటి దూర్వ అభిషేకం అంటారు.
అవును.
అంటే గరికను గరికను నీటిలో వేస్తే అది దూర్వాభిషేకం.
ఆహా. గరికళ్ళు. ఆహా.
అలాగే హిరణ్యాభిషేకం అని అంటారు. అంటే ఏంటి హిరణ్యాభిషేకం అంటే బంగారాన్ని చక్కగా మన చేతి ఉంగరాన్నైనా వాడుకోవచ్చు, కొత్త బంగారం కొనాలని ఏం లేదు.
దాన్ని ముందు కడగాల్సి ఉంటుందండి?
దాన్ని చక్కగా ముందుగా శుద్ధి చేసి తర్వాత ఆవు పాలతో శుద్ధి చేస్తే అది ఆ సమయానికి శుద్ధి అవుతుంది. మంచిగా శుభ్రపరిచి ఆవు పాలతో శుద్ధి చేయాలి, అది పచ్చి ఆవు పాలతో.
ఓకే. ఆహా.
ఇక తరువాత ఈ ఉంగరాన్ని కానీ లేకపోతే నగ కానీ ఆ నీటిలో వేసేస్తే ఆ నీరు హిరణ్యోదకం అవుతుంది. ఆ నీటితో అభిషేకం చేసిన తులసి నీటితో అభిషేకం అంటారు. తులసి పుష్పాలు వేస్తే చాలు. గంధముతో అభిషేకం అంటారు. చక్కటి మంచి గంధము, ఈ మార్కెట్లో దొరికే కెమికల్ గంధం కాదమ్మా, చక్కటి గంధం.
ఓకే.
పన్నీరుతో, గులాబీ రేగులతో చేసినటువంటి ఆ పన్నీరుతో అభిషేకం. అలాగే అష్టగంధములను దొరుకుతాయి.
ఓకే.
అలాగే సుగంధ ద్రవ్యాలు అంటే ఏంటి? వట్టివేళ్ళు, పచ్చకర్పూరం, జవ్వాది, పునుగు తైలము, అలాగే ఇలాచీ పొడి, లవంగాల పొడి లవంగాల పొడి తర్వాత ఈ సంబంధించినటువంటి జాజికాయ, జాపత్రి, ఇవన్నీ సుగంధ ద్రవ్యాలు అంటారు. ఈ సుగంధ ద్రవ్యాలన్నీ ఆ పొడి చేసైనా వేయచ్చు, లేదా నీటిలో అలాగైనా వేయచ్చు.
ఇవన్నీ పొడి చేసి వాటర్లో వేయాలా? నీటిలో.
ఒక రోజు ఉంటే ఆ మొత్తం అంతా నీరు అయిపోతుంది.
అవును అవును.
వట్టి వేలు కూడా వేస్తే ఇంకా మంచిది. ఆ వాటితో అభిషేకం చేయండి. బిల్వ దళములు వేసితే ఆ బిల్వ దళాభిషేకం అవుతుంది.
అభిషేకం.
ఒక బిల్వ దళం వేస్తే చాలు.
ఓకే.
అలా తర్వాత పుష్పములు, పుష్పోదక స్నానం, పుష్పములతో అభిషేకం చేయొచ్చు. లేదా కొన్ని పుష్పాలు అనగా జిల్లేడు పుష్పాలు, తామర పుష్పాలు. ఈ యొక్క విశేషం ముఖ్యంగా తుమ్మి పుష్పములని దొరుకుతాయమ్మా.
ఓకే.
తుమ్మి కూర కూడా వంట చేసుకుని తింటారు, చాలా మంచిది.
అవునండి.
ఆ తుమ్మి పుష్పములతో కనుక స్వామికి అర్చన చేస్తే శివుడు ప్రీతి చెంది ఇవ్వనటువంటి వరమంటూ లేదు. పూర్వకాలంలో తపస్సు చేశాము, వరాలు ఇచ్చాడు అని అంటే కేవలం జపం చేస్తేనే కాదమ్మా, ఇట్లాంటి విశేషమైనటువంటి ద్రవ్యాలతో అభిషేకం చేసి ఇలాంటి విశేషమైనటువంటి ద్రవ్యములతో అర్చన చేసినటువంటి వాడికి చాలా గొప్పదైనటువంటి పుణ్యం దొరుకుతాయమ్మా.
కానీ ఇప్పుడు ఈ తుమ్మి పూలు దొరకడం కష్టమే కదండి. దొరుకుతాయి?
ఇప్పటికి దొరుకుతాయి. పెద్దవాళ్ళని అడిగితే చెప్తారు, తుమ్మి షాపులో దొరుకుతాయి. తుమ్మి అంటే ఎటువంటి కూరగాయల షాపులో అమ్మేవాళ్ళు తుమ్మి పూలు కావాలంటే తీసుకొచ్చి ఇస్తారు.
ఓకే ఓకే.
చాలా చిన్నగా ఉంటుంది. ఎలా ఉంటుందనంటే పాదం మనం మన పాదము చివర్లో ఉంటుంది కదమ్మా, ఆ ఆకారంలో ఉంటుంది, ఆ మడిమలాగా ఉంటుంది.
అవును, మడిమలాగా
అది చిన్న రెక్కలతో తెల్లగా ఉంటుంది, ఇంతే ఉంటుంది పువ్వు.
పైన చిన్న రెక్కలతో వస్తుంది పువ్వు. అవును అవును.
అదొక్కటి పెట్టినా చాలట, కోటి పుష్పాలతో అర్చన చేసిన ఫలితం కలుగుతుంది. అది ఆ విధంగా చేసి చక్కగా దే ఇంట్లో దీపారాధన, సాయంకాలం సంధ్యా సమయంలో శివాలయంలోకి వెళ్ళి అర్చన జరిపించి ఆ సాయంకాలం శివాలయంలో ఆ రోజున దీపారాధన చేయాలి.
ఓకే.
ఇది మొదటి రోజు అయిపోయింది.
ఓకే.
ఏకాదశి పన్నెండో తారీఖు మంగళవారం కాబట్టి ఆ ఏకాదశి తిథి రోజున కూడా శివాలయంలో మళ్ళీ ఇదే విధంగా వెంకటేశ్వర స్వామి దగ్గర చిత్రపటం కానీ విష్ణు చిత్రపటం దగ్గర కానీ లేచి మళ్ళీ బ్రహ్మముహూర్తంలో లేచి దీపారాధన, అఖండ దీపారాధన చేసి తరువాత ఈ యొక్క విష్ణు సహస్రనామ పారాయణం ఏకాదశి రోజున చేయాలి.
అవును. ఓకే.
చేసిన తర్వాత ఆ విధంగా విష్ణు సహస్రనామ పారాయణం చేసి ఆ రోజంతా వీలైతే పాలు పండ్లు తీసుకొని ఉడికించినటువంటి కాకుండా పాలు పండ్లు తిని ఉపవాసం ఉండాలి.
ఓకే.
ఈ ఉపవాసం ఉండిన తర్వాత సాయంకాలం మళ్ళీ సంధ్యా సమయంలో విష్ణు దేవాలయంలోకి వెళ్ళి దీపారాధన చేయాలి. అర్థమైంది కదా? ఇది తర్వాత
ఓకే. ఈ ఉపవాసం మరుసటి రోజు ముగించాలా గురుగారు?
మరుసటి రోజు కూడా చేస్తే విశేషం. ఎందుకంటే ద్వాదశి తిథి అయింది, అది క్షీరాబ్ధి ద్వాదశి అయింది.
కంటిన్యూగా. అవును అవునండి.
మనం ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం. అంటే క్షీరసాగర మధురం ఆ రోజున మొదలుపెట్టారు. ఆ ద్వాదశి తిథి రోజున అంటే ఏకాదశికి ఎందుకు విశిష్టతంటే నిద్ర నుంచి మేల్కొన్నటువంటి విష్ణు భగవానుడు బ్రహ్మ మహేశ్వరుల దేవతల సమూహంతో తులసి వనానికి వెళ్తాడట.
విష్ణువు ఆ రోజున.
ఆ రోజు ద్వాదశి రోజున కృష్ణుడికి తులసికి వివాహం జరుపుతారు, సంధ్యా సమయంలో జరుపుతారు.
ఓకే. ఆహా.
కాబట్టి కృష్ణుడు మేల్కొనేటువంటి సమయం కాబట్టి ఆషాఢ శుద్ధ ఏకాదశికి ఎంతటా ప్రాముఖ్యత ఉంటుందో కార్తీక మాసంలో వచ్చే ఈ ఏకాదశికి ఉత్థాన ఏకాదశి అని అంటారు, ప్రబోధ ప్రబోధిన్యేకాదశి అని అంటారు.
అవును.
ఈ ఏకాదశి కూడా విష్ణువు యోగమాయలో నిద్రలోకి వెళితే నిద్ర నుంచి మళ్ళీ మేల్కొనే రోజు ఈ రోజు.
ఆహా.
ఎంతటి విశేషం!
ఓకే.
ఈ రోజు నుంచే ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవడానికి సమాయత్తం అవుతుంది.
అవును. ఓకే.
కాబట్టి ఆ రోజున ఏకాదశి రోజున ఆ విధంగా చేయాలి. ద్వాదశి రోజున ఉపవాసం ఉండి సాయంకాలం వరకు కూడా మళ్ళీ పాలు పండ్లు ఇతర పదార్థాలు ఉండి సంధ్యా సమయంలో అంటే సూర్యాస్తమయం అయిన తర్వాత నలభై ఎనిమిది నిమిషాల మధ్యకాలం ఈ సంధ్యా సమయంలో ఎవరికైనా కానీ అన్నదానము కానీ లేకపోతే ఏదైనా దానములు చేసి వస్త్రదానము అభాగ్యులకి, బ్రాహ్మడికి పిలిపించుకుంటే భేష్. ఈ రోజున అందరూ కావలసిన అర్హతలు ఉన్న వాళ్ళే కాబట్టి బీద వాళ్ళకి ఎవరికైనా కానీ అన్నదానం చేయండి, వస్త్రదానం చేయండి, ఏదైనా దానం చేయండి, అవసరమైన వాళ్ళకి ఆ వస్తువు దానం చేయండి. తరువాత మళ్ళీ విష్ణు ఆలయంలో శివాలయంలో చేరి దర్శనం చేసుకొని, చంద్రుడిని నక్షత్రాలు దర్శనం చేసుకొని ఇంటికి వచ్చి భోజనం చేయండి.
చంద్రుడిని.
అది ద్వాదశి తిథి వరకు ఇది అయిపోయింది కదమ్మా.
అవునండి.
తర్వాత పద్నాలుగో తారీఖు రోజున వైకుంఠ చతుర్దశి. ఇది చాలా ప్రాముఖ్యత, దీనికంటూ కూడా చాలా గొప్పదైనటువంటి విషయం ఇది.
ఓకే. ఓకే.
ఎందుకనంటే ఇది వినాలి, వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా స్కిప్ చేసుకోకండి, ఇది వినండి. ఎందుకనంటే స్వామివారికి సుదర్శన చక్రం ఇచ్చాడు ఈశ్వరుడు ఈ రోజునే.
ఈ రోజునే.
ఈ రోజునే విష్ణు చేతిలో ఉండే సుదర్శన చక్రం కదా, అది ఈ రోజున ఇచ్చారు.
అవును. అవును.
దానికి కథ వృత్తాంతం కూడా ఉంది.
ఓకే.
తర్వాత సమస్త పాపములు తొలగేటువంటిది. ముఖ్యంగా వీక్షించేటువంటి ప్రేక్షకులు ఆంధ్ర తెలంగాణ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఉంటారు. గోదావరి నది స్నాన ఫలితము ఈ రోజున చేయడం వల్ల ఎటువంటి పుణ్య ఫలితం కలుగుతుందనేటువంటి విషయాన్ని మీకు తెలియచేస్తాను. తర్వాత ఈ పద్నాలుగో తారీఖు వైకుంఠ చతుర్దశి చాలా గొప్పదండి.
చతుర్దశి రోజు. అంటే ఆ రోజు క్షేత్ర దర్శనం.
శివకేశవులకి అభేదము లేదని చాలాసార్లు సందర్భంలో చెప్పుకున్నాం కదా.
అవును. అవునండి.
ఈ కార్తీక మాసంలో శివుడికి ప్రీతికరం, క్రీతి విష్ణువుకి ప్రీతికరం.
ఈశ్వరుడికి, ఆ, విష్ణుమూర్తికి.
ఈ శివకేశవులు శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణువే శివస్య హృదయం విష్ణోర్ విష్ణోశ్చ హృదయం శివ. శివుడి రూపంలో విష్ణువు, విష్ణు రూపంలో శివుడు, శివుడి హృదయంలో విష్ణు, విష్ణు హృదయంలో శివుడు ఉంటాడు ఎలా ఎల్లవేళలా. ఈ ఒక్క రోజున ఏంటి విశిష్టత, ఇద్దరికి ఉన్నటువంటి ప్రాముఖ్యత అనేటువంటి విషయాలు తెలుసుకుందాం. తర్వాత కార్తీక పౌర్ణమి రోజున తెలుసుకుందాం. వీక్షించేటువంటి ఐడ్రీమ్ ప్రేక్షకులు గమనించాల్సినటువంటిది, ఈ యొక్క కార్తీక పౌర్ణమి సందర్భంగా సాక్షాత్తు పరమేశ్వరుడు త్రిపురాసురులను సంహరించినటువంటి క్షేత్రము త్రిపురాంతకము. ఆ త్రిపురాంతకంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా పదిహేనో తారీఖు రోజున మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యలు మరియు శని దోషాల పరిహారార్థమై సర్వదోష నివారణ హోమాలు పర్ హెడ్ పదిహేను వందల రూపాయలకి సశాస్త్రీయంగా నిజాయితీగా చేయించడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. వైకుంఠ చతుర్దశి అని చెప్పాను కదమ్మా. అసలు ఈ కార్తీక మాసంలో శివకేశవులకి సంబంధించిన రోజుది ఎలా చేసుకోవాలి?
ఓకే.
ఎందుకనంటే మనకు దీనికి ఒక కథ కూడా ఉందమ్మా. కథ కూడా కాదు, జరిగినటువంటిది.
ఏంటి? ఓకే.
ఈ యొక్క వైకుంఠ చతుర్దశి రోజునే విష్ణు భగవానుడు కాశీ యొక్క ప్రాముఖ్యత, కాశీ యొక్క పవిత్రత, వైశిష్ట్యాన్ని తెలుసుకుని ఆ రోజున మణికర్ణికా ఘాట్లో ఒక రోజు, ఆ రోజున స్నానం ఆచరించి ఈశ్వరుని పూజించడానికి సమాయత్తమయ్యాడు. సహస్ర తామర పూలతో చేయడానికి సహస్రమయ్యాడు. విష్ణువుని పరీక్షింపదలిచి విష్ణువు యొక్క భక్తి ఏపాడిదని చెప్పి ఆ విశ్వేశ్వరుడు మాయారూపముతో ఉండి ఆ సహస్ర పద్మములలో ఒక పత్రాన్ని మాయం చేశాడు.
వెయ్యి.
వెయ్యిలో ఒక పత్రం. పూజ అన్ని చేసుకున్న తర్వాత, ఏర్పాటు చేసుకున్న తర్వాత తొమ్మిది వందల తొంభై తొమ్మిది లెక్క వేస్తుంటే తొమ్మిది వందల తొంభై తొమ్మిది వచ్చాయి. ఒకటి తగ్గిపోయింది. అంతటా విష్ణువు అయ్యో ఒకటి తగ్గిపోయింది, ఇప్పుడు ఎట్లా నేను ఎలా పట్టుకురాగలనని చెప్పి సంకోచించి ఇక ఆలస్యం చేయకుండా తన కుడి నేత్రాన్ని ఒక పువ్వుగా వాడి విష్ ఈశ్వరుడికి అర్చన చేశాడు. వెయ్యో తామర పువ్వు పుష్పంగా తన కంటినిచ్చాడు.
కన్నును
అంతటా ఆ విష్ణువుకున్నటువంటి అచంచలమైనటువంటి భక్తిని చూసినటువంటి ఆ ఈశ్వరుడు సంతోషించి ఈ యొక్క సమస్త భూమండలమే కాదు సమస్త విశ్వంలో కూడా ఎదురులేనటువంటి సుదర్శన చక్రాన్ని బహుమతిగా ఆ యొక్క విష్ణువుకి ఈశ్వరుడు అందించాడు మణికర్ణికా ఘాట్లో.
ఇస్తారు.
అందుకే మీకు అనేకమైనటువంటి ఫొటోస్లలో సుదర్శన చక్రము విష్ణువే స్వయ విష్ణువుకే స్వయంగా ఈశ్వరుడు ఇస్తున్నట్టుగా ఉంటుంది. చాలామంది అది విష్ణువుకి ఏదో వచ్చింది అనుకుంటారు, కానీ ఈశ్వరుడు ఇచ్చాడు.
ఓకే ఓకే.
అంతటి గొప్పదైనటువంటి రోజు, ఆ ఇచ్చినటువంటి రోజు వైకుంఠ చతుర్దశి, అనగా కార్తీక మాసంలో.
కార్తీక మాసంలో వచ్చేది.
కార్తీక మాసంలో విష్ణువే శివుడి ప్రీతి కోసమై కాశీలోని మణికర్ణికా ఘాట్లో ఈశ్వర ఆరాధన చేశాడు.
పూజ చేశారు,
మరి విష్ణువే ఆరాధన చేసినప్పుడు మనలాంటి వాళ్ళం ఎందుకమ్మా?
ఆరాధన చేశారు.
కాబట్టి వైకుంఠ చతుర్దశి అనేటువంటిది ఇక్కడ ఎందుకు భేదం లేదన్న అంటే కాశీలో ఇప్పటికీ కూడా శివకేశవుల్ని కా ఆ రోజున గొప్ప పండుగగా కాశీలో జరుపుకుంటారు.
ఆహా.
పూర్వజన్మ పుణ్యవశాత్తు కాశీలో ఒక స్థలం అనేటువంటిది మనకు లభించింది. ఎందుకనంటే అది పూర్వజన్మ పుణ్యవశమేనమ్మా. అది భవిష్యత్తులో ఒక నలభై గదులుగా చక్కగా అందరికీ ఉపయోగపడే విధంగా నలభై గదులుగా ఒక భవన నిర్మాణం అది క్షేమేశ్వర్ ఘాట్లో ఉందమ్మా.
ఆహా.
కేదార మందిరానికి చాలా దగ్గరలో ఉంది, మన తెలుగు వాళ్ళ దగ్గరలో. అది ఈశ్వరాజ్ఞ, ఈశ్వర సంకల్పమే. కాశీ విశ్వేశ్వరుడు స్థానం ఇచ్చాడు నాకు. అక్కడ ఖచ్చితంగా భవిష్యత్తులో నలభై గదులు అనేటువంటిది ఏర్పాటు చేస్తాను, అందరికీ కూడా ఉపయోగపడాలి కాశీ విశ్ విశ్వేశ్వరుని సన్నిధానంలో.
అవును, అవునండి.
ఎందుకు ఇంత చెప్తున్నంటే కాశీలో చాలా వైభవోపేతంగా ఈ కార్తీక మాసంలో వైకుంఠ చతుర్దశి పద్నాలుగో తారీఖు రోజున జరగబోతుంది.
ఓకే.
అద్భుతంగా చేస్తారు. మనం కూడా మన ఇంట్లో సామాన్యంగా చేసుకోవచ్చు.
ఇప్పుడు ఆయన తామర పూలతో చేశాడు విష్ణుమూర్తి. మనం ఆ రోజు ఏ రకంగా చేయాలి మరి?
చక్కగా చెప్తానమ్మా. ఈ యొక్క వైకుంఠ చతుర్దశి రోజున కాశీలో పంచగంగా ఘాట్ అని ఉంటుంది. అక్కడ దీపారాధన చేస్తే సమస్తమైనటువంటి దోషములు తొలగిపోతాయమ్మా. గత జన్మ కర్మదోషాలు కూడా తొలగిపోతాయి.
ఇక మనం ఎలా చేయాలి? ఎందుకనంటే ఆచారము అనేటువంటిది కాకుండా ఇది సాంప్రదాయంగా వస్తూ వస్తున్నటువంటిది, నియమంగా వస్తూ వస్తున్నటువంటిది. శివకేశవుల్ని, ఈశ్వరుని, విష్ణువి పటాలని ఇంట్లో పెట్టుకోవాలి. వైకుంఠ చతుర్దశి రోజున బ్రహ్మముహూర్తంలో లేచి చక్కగా స్నానమాచరించి ఆవు నేతితో దీపారాధన చేసి తులసి పుష్పాల మాల విష్ణువుకి, బిల్వపత్రాల మాల ఈశ్వరుడికి ఇవ్వాలి.
శివుడికి,
కానీ ఎలా ఇవ్వాలి? అక్కడ ఏం చేయాలంటే మొట్టమొదలు తులసి పుష్పాల మాలని శివుడి చిత్రపటం ముందు పెట్టాలి. బిల్వపత్రాల మాలని విష్ణు చిత్రపటం ముందర పెట్టాలి.
విష్ణువు ముందు.
తర్వాత దీపారాధన అవన్నీ చేస్తాం కదా, చేసిన తర్వాత శివ సహస్రనామ పారాయణం, విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి.
అవును.
చేసిన తర్వాత అప్పుడు ఏంటనంటే శివభే శివకేశవులకి మిత్రత్వం ఉంది, భేదము లేదు, శత్రుత్వం లేదని తెలపడం కోసం ఇది వైకుంఠ చతుర్దశి రోజున చేస్తారు.
ఓకే ఓకే
అంటే శివాలయంలో ఉన్నటువంటి తులసి పుష్పాల మాలని తీసుకొని వెళ్ళి విష్ణువుకి సమర్పిస్తారు.
విష్ణువుకి. ఓకే
విష్ణువు ఆలయంలో ఉన్నటువంటి మారేడు పత్రాల మాలని శివుడికి సమర్పిస్తారు. ఆ విధంగా శివుడి దగ్గర ఉన్నటువంటి తులసి పుష్పాల మాలని మీరు ఆ యొక్క వెంకటేశ్వర స్వామి కానీ విష్ణువు కానీ వేయాలి.
ఓకే
వెంక ఆ విష్ణువు దగ్గర ఉన్నటువంటి బిల్వపత్ర మాలని బేల్పత్రి అంటారు, ఈశ్వరునికి సమర్పించాలి.
శివుడికి.
ఇది వైకుంఠ చతుర్దశి రోజున చేసేటువంటి పని.
ఓకే.
ఆ రోజున ఇది చేయాలి. తర్వాత వైకుంఠ చతుర్దశి రోజున ఒక సమయం ఉంటుంది. చతుర్దశి తిథి నిషీధి సమయం అని ఉంటుంది. ఆ నిషీధి సమయంలో మళ్ళీ శివ సహస్రనామం, విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి.
నిషీది సమయం అంటే ఏ సమయం?
అంటే మధ్యరాత్రి.
మధ్యరాత్రి.
కాబట్టి వీక్షించేటువంటి ఐడ్రీమ్ ప్రేక్షకులు కూడా ఆ సమయం రాత్రి పదకొండు గంటల నలభై రెండు నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు మధ్యకాలం. ఆ సమయంలో ఇవి రెండు పూర్తి చేసి ఉన్నట్లయితే ఆ వైకుంఠ చతుర్దశి రోజున జాగరణం చే జాగరణం చేసినటువంటి ఫలితం కూడా లభిస్తుంది. ఆ తరువాత పదిహేనో తారీఖు రోజున మళ్ళీ బ్రహ్మముహూర్తంలో లేచి కాలకృత్యాదులు తీర్చుకొని మళ్ళీ ఆవు నేతితో దీపారాధన చేసి కార్తీక పౌర్ణమి సందర్భంగా దీపారాధన చేయాలి.
ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఈ మాలలు ఇవన్నీ మనం ఇంట్లోనే శివుడి ఫోటో దగ్గర పెట్టి, విష్ణుమూర్తి ఫోటో దగ్గర పెట్టి
చేసుకోవచ్చు చేసుకోవచ్చు. లేదు శివాలయంలో శివుడికి దగ్గర పెట్టినటువంటి, అనగా శివుడికి పెట్టకూడదు, శివుడి యొక్క గర్భగుడిలో శివుడి ముందు పెట్టినటువంటి తులసి మాలను తీసుకుని వెళ్ళి విష్ణువుకి ఇవ్వాలి.
ముందు విష్ణు ఆలయంలో
విష్ణువు దగ్గర ఉన్నటువంటి పాదాల దగ్గర పెట్టకూడదు, విష్ణువు పక్కన ఆ చేతికి లేదా ఆ విష్ణువు చేతికి అంటించండి.
పక్కన.
అంటి చేతికి అతి ఇస్తే అతికిస్తే ఆ చేతికి తగిలినటువంటి బిల్వపత్రాల మాలని శివుడి యొక్క శివాలయంలో ఇవ్వండి. అలా అయినా చేయొచ్చు, మన ఇంట్లోనైనా చేసుకోవచ్చు. ఈ విధంగా మళ్ళీ కార్తీక పౌర్ణమి రోజున ఆ విధంగా మళ్ళీ ఈ జ్వాలాతోరణం సాయంత్రం వెలిగి చేస్తారు. ఆ జ్వాలాతోరణం గుండా కుటుంబ సభ్యులందరూ ఆ జ్వాలాతోరణం గుండా వెళ్ళండి, మూడు సార్లు తిరగండి.
అవును.
ఆ విధంగా సకల దోష అపమృత్యు భయ దోషాలు తొలగిపోతాయి.
ఓకే.
ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజున దీపారాధన చేయాలి.
ఈ దీపారాధనలో మనకు మూడు వందల అరవై ఒత్తులే వాడాలి. మళ్ళీ ఇట్లాంటివి ఎన్ని ఒత్తులు ఎన్నిసార్లు ఏడు వందల ఇరవై ఒత్తులు వాడాలి యాక్చువల్గా. కానీ చాలామంది మూడు వందల అరవై వేస్తారు, మూడు వందల అరవై ఐదు చేయకూడదు.
మూడు వందల అరవై ఐదు
మూడు వందల అరవై ప్లస్ అరవై మూడు వందల అరవై ఏడు వందల ఇరవై.
అరవై
తర్వాత ఎన్ని ఒత్తులతో దీపారాధన చేయాలి, ఎలాంటి ఆరాధన చేయాలి, తర్వాత పాత దీప ప్రమిదల్ని వాడవచ్చా, దీపారాధనలో ఉన్నటువంటి విశేషం ఏంటి, ఏ ఏ ఒత్తులతో ఎటువంటి దీపారాధన చేయాలి అనేటువంటికి సంబంధించినటువంటిది ప్రోగ్రాం వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా మరి యొక్క ప్రోగ్రాం వస్తుంది ఈ కార్యక్రమంలోనే.
వాడవచ్చా? అవును,
ఈ పదిహేను రోజుల్లోనే మళ్ళీ దీనికి సంబంధించినటువంటి కంటిన్యూటీ వీడియో ఇంకొకటి ఉంటుంది. కార్తీక పౌర్ణమి రోజున ప్రత్యేకంగా ఎటువంటి దీపారాధన చేయాలనేది ఆ వీడియోలో మనం తెలుసుకుందామా.
తప్పకుండా.
అవకాశం ఉంటే ఈ పదిహేనో తారీఖు రోజున త్రిప త్రిపురాంతకంలో జరిగేటువంటి సర్వదోష నివారణ పూజల హోమాల్లో మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు.
సంతోషం గురుగారు, నిజంగా విశేషమైన ఈ ఐదు రోజుల్లో నిజంగా అందరికీ ఉపయోగపడే మంచి విషయాల్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.